ఏపీ మంత్రి Nara Lokesh ఒక కీలక ప్రకటన అయితే చేశారు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక పైన టీడీపీ పోటీలో ఉంటుందా లేదా అన్నది కొంతకాలంగా జాప్యతో చేస్తూ వస్తున్నటువంటి దానికి ఇప్పుడు క్లారిటీ అయితే ఇచ్చారు ఆయన. అదేవిధంగా మంత్రి కేటీఆర్ను కలిసినట్లుగా కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలపైన స్పందించారు. ఇది వారినే అడగండి అని దానిపైన కూడా క్లారిటీ ఇచ్చారు. ప్రధాని మోదీతో జరిగినటువంటి భేటీలో సూచనలు సలహాలు తీసుకున్నామని, అట్లాగే అమరావతి నిర్మాణం గురించి సూచనలు ప్రణాళికలు చేశామని, ఇంకా ప్రతి ఏటా కూడా డిఎస్సి ఉంటుందని, డిఎస్సి నిర్వహిస్తామని చెప్పుకొచ్చారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా పలు కీలక వ్యాఖ్యలు కూడా ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఏం జరిగిందో మనందరికంటే ప్రధాని మోడీ గారికే ఎక్కువగా తెలుసని జగన్మోహన్ రెడ్డి గురించి, కనుక ప్రత్యేకించి తాను వైసీపీ గురించి ఆయన దృష్టిలోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పారు. ఇంకా రాష్ట్రంలో కూటమి పాలనలో గంజాయి సాగు భారీగా తగ్గిందని, 100% నిర్మూలించాలని, ఇంకా నిర్మూలించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పుకొచ్చారు. నక్సలిజం అయితే దాదాపు అంతిమ దిశకు చేరుకుందని కూడా ఈ విధంగా చెప్పారు. లిక్కర్ స్కామ్కు సంబంధించి వైసీపీలో ఏ ఒక్కరు కూడా అవినీతి చేయలేదు, అవినీతి జరగలేదు అని చెప్పలేకపోతున్నారని, చెప్పలేరని, లిక్కర్ కుంభకోణంలో అడ్డంగా దొరికిపోయారని, అడ్డంగా బుక్ అయ్యారని ఆయన ఈ విధంగా చెప్పుకొచ్చారు. 2029 ఎన్నికల్లో కూడా ఎన్డీఏకు మద్దతు ఇస్తామని, ఇది ఖచ్చితమని కూడా ఆయన చెప్పారు. అట్లాగే కేటీఆర్తో తరచూ సమావేశాలు జరుపుతున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏమంటారు అని అనేదానికి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు అది ఆయన్నే అడగండి, తరచూ కేటీఆర్ని కలవాల్సిన ఎందుకు కలుస్తున్నారు అనేది ఆయనే చెప్తారు. ఇప్పుడు ఏదైనా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎవరినైనా కలుస్తాము, ఎవరినైనా కలిసి వస్తూ ఉంటాము, ఇతర రాష్ట్రాలకి వెళ్తాము, కలుస్తూ వస్తూ ఉంటాము రాష్ట్ర ప్రయోజనాల కోసం. కాబట్టి ఏమైనా పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని కలవాలా, ఎక్కడికైనా ఎవరినైనా కలుస్తామని చెప్పడానికి ఆ విధంగా అవసరం ఏం లేదు కదా. కాబట్టి అవసరం అనుకుంటే ఆయన్ని కూడా మేము కలుస్తాము, కేటీఆర్తో సమావేశం అన్నటువంటిది ఆయన్నే అడిగి తెలుసుకోండి అని ఈ విధంగా కూడా ఆయన స్పందించారు. దీనిపైన కూడా క్లారిటీ ఇచ్చారు. అయితే తెలంగాణలో పార్టీ కార్యకర్తల బలం ఉందని, మరింత తెలుగుదేశాన్ని అక్కడ బలోపేతం చేయటానికి కృషి చేస్తామని, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో టీడీపీ పోటీ చేయడం లేదని దీనిపైన క్లారిటీ ఇచ్చేశారు. అక్కడ మద్దతు ఎవరికి ఉంటుంది అనే దానిపైన చంద్రబాబు గారు నిర్ణయం తీసుకుంటారని, వాస్తవానికైతే ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి ఇది ఎన్డీఏకే బీజేపీకే మద్దతు ఇస్తారు అనేటటువంటి విధంగా అక్కడ అనుకుంటున్నటువంటిది సమాచారం ప్రస్తుతం అయితే. ఇంకా రాబోయే రోజుల్లో ఇప్పటికే బీఆర్ఎస్, కాంగ్రెస్ తమ అభ్యర్థుల్ని ప్రకటించేటటువంటి దిశగా ఉన్నాయి. అభ్యర్థుల్ని లిస్ట్ అప్ చేసేశారు. కానీ ఇప్పుడు బీజేపీ నుంచి అభ్యర్థిని ప్రకటించాల్సినటువంటి పరిస్థితి ఉంది. గతంలో 2014లో అయితే ఇక్కడ టీడీపీ తరపున గోపీనాథ్ టీడీపీ నుంచి విజయం సాధించారు. 2014లో గోపీనాథ్ టీడీపీ నుంచి విజయం సాధించారు. కనుక ఈ ఉప ఎన్నికలు ఏ విధంగా జరుగుతుంది, ఎలా ఉంటుంది అన్నటువంటిది తెలియరావాల్సి ఉంది.